నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా చిన్న గొట్టిముగల సర్కిల్ దగ్గర హరిత విప్లవం, పేదరిక నిర్మూలనకై కృషి చేసిన భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధాని, భారతరత్న దివంగత శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలవేసి ఘన నివాళులు అర్పించిన D C C జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, ప్రముఖ సంఘ సేవకులు, కాంగ్రెస్ నాయకులు బండారి గంగాధర్, శివంపేట్ మండల అధ్యక్షులు కొడకంచి సుదర్శన్ గౌడ్, మాజీ ఎంపీటీసీ నర్సింలు, మల్లేష్, రాజిరెడ్డి, దొంతి వెంకట్ రెడ్డి, గొల్ల రవి, కొడకంచి శివగౌడ్, ప్రెస్ రిపోర్టర్ అబ్దుల్ అజీజ్, కుమ్మరి నాగరాజు, శివంపేట మండల వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కొనసాగిస్తాం ఇందిరాగాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం ఇందిరాగాంధీ గారి ఆశయాలను. వాళ్ళు.